చిన్న కథ, మొసలి కన్నీరు. ఒక చెరువులోనే ఓ మొసలి ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. ఏ జంతువు వచ్చినా నీళ్ళు తాగడం రాగానే టక్కమని పట్టుకొని తినేస్తుంది. ఓ రోజు జింక కూడా వచ్చి నీళ్లు తాగుదామని ఇలా మూతి పెట్టేసరికి ఇలా తాగుతామని అది మొసలి ఎక్కడి నుంచో చూసి గబుక్కని దాని కాలు పట్టుకుంటుంది. జింక తెలివైందనమాట. ఏమంటుంది, ఓ మొసలి నువ్వు పట్టుకుంది నా కాలు కాదు, కర్ర పట్టుకున్నావు, నువ్వు ఆనందిస్తున్నావు కదంటే అవునా అని చెప్పి ఆ తెలివి తక్కువ మొసలేమో వదిలేస్తుంది. ఈ జింక ఏం చేస్తుంది, చెంగు చెంగుగా ఎత్తుకుంటే అది పారిపోతుంది. మళ్ళీ కొన్నాళ్ళు ఇసలాను ఆ జింక వచ్చి అటు ఇటు వెతుకుతూ ఉంటుంది. ఏంటి వెతుకుతున్నావని ఇంకో జంతువు అడుగుతుంది అనమాట. అది మొసలి ఫ్రెండ్ అనమాట. అంటే ఇక్కడెక్కడ నీళ్లు దొరికితే బాగుండు, దాహం వేసేస్తుందంటే, అదిగో అక్కడ కోనేరు ఉంది కదా అందులో తాగంటే, అమ్మో అందులో మొసలు ఉంది, ఆ మొసలి అందరికి వెళ్ళి నీళ్లు తాగితే మొసలి నన్ను పట్టుకొని చంపేస్తుందండి. అయ్యో నీకు తెలీదా చూడు, ఆ ఒడ్డున మొసలి చచ్చిపోయి పడి ఉంది చూడు పాపం అంటుంది. అవునా చచ్చిపోయిందా, మొసలి చచ్చిపోతే అది రకంగా హా హా అని మూలుగుతుంది, మరి ఇది మొలకట్లేదంటే మొసలి వెంటనే హా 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 అంటుంది. అప్పుడు అంటుంది లేడీ జింక, ఏమని, ఆపడి మీ మోసాలు మీరును, ఆ మొసలి నువ్వు కలిసి నన్ను బాగా మోసం చేస్తున్నారు అని చెప్పేసి అది ఎక్కడ చచ్చిపోయిన ప్రాణి మళ్ళీ ఆహా అని ఊపిరి పీలుస్తుందా అని చెప్పి తిడుతుంది. అనేసి ఆ జింక పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ మొసలి మళ్ళీ మొసలి కన్నీరు పెట్టుకుని, అయ్యో ఇప్పుడు వచ్చిన జింక కూడా చేజారిపోయింది చూసావా, ఇది నన్ను ఎంత మోసం చేస్తుందని మొసలి కన్నీరు పెట్టుకుని ఈ జంతువుతో చెప్తూ ఉంటుందన్నమాట. ఇదండి కథ.